హాయ్ అండి, ఈ వీడియోలో మన నేచర్లో భాగమైన ఎర్త్ మరియు water వీటితో మనకున్న రిలేషన్ అర్థం చేసుకుంటూ మన డైట్లో ఎటువంటి చేంజెస్ చేసుకుంటే అది హెల్దీ డైట్గా మారుతుందనే విషయం గురించి డిస్కస్ చేస్తాను. What is healthy food అనే ఫస్ట్ వీడియోలో మన నేచర్లో భాగమైన ఎర్త్ మనకి ప్లాంట్స్ ద్వారా ఫుడ్స్ని ఈ రూపంలో ఇవ్వదు కాబట్టి వీటిని సాధ్యమైనంత వరకు తక్కువ చేస్తూ వీటి స్థానంలో వీటిని రీప్లేస్ చేసుకుంటే మంచిదనే విషయం గురించి డిస్కస్ చేశాను. ఆ వీడియో చూడకపోతే ఈ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూడండి. నా చిన్నతనంలో అన్నం తినేటప్పుడు మా తాత మా నాన్నతో ఇలా అనేవాడు, మన ప్లేట్లో ఒక బండి అంత అన్నం పెట్టుకుంటే దానికి రెట్టింపు రెండు బండ్లంతా కూరగాయలతో కానీ ఆకుకూరలతో చేసిన కూరలు పెట్టుకోవాలని చెప్పేవాడు. అన్నం అంటే దంపుడు బియ్యం లేక మిల్లెట్స్. అంటే మన ప్లేట్లో thirty to thirty five percent అన్నం పెట్టుకుంటే దానికి double sixty five to seventy percent కూరగాయలు లేదా ఆకుకూరలతో చేసిన కూరలు పెట్టుకోవాలని. తను అప్పుడు అలా ఎందుకంటున్నా నాకు తెలియదు, కానీ క్రమంగా మన నేచర్తో మనకున్న రిలేషన్ మరియు నేచర్ ప్రాపర్టీని అబ్జర్వ్ చేస్తుంటే నాకు రీజన్ ఏంటో అర్థమైంది. మన నేచర్ ప్రాపర్టీ water రిచ్. అంటే మన నేచర్లో ఘన పదార్థం కంటే ద్రవ పదార్థానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వబడింది. మన నేచర్ని అబ్జర్వ్ చేస్తే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది, థర్టీ పర్సెంట్ మాత్రమే భూమి ఉంటుంది. ద్రవ పదార్థానికి ఘన పదార్థానికి ratio seventy is to thirty. Same మన శరీరంలో కూడా అదే రకమైన రేషియో మెయింటైన్ అవుతుంటుంది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ద్రవ పదార్థం, థర్టీ పర్సెంట్ మాత్రమే ఘన పదార్థం. అలానే మన నేచర్లో ప్లాంట్స్ ద్వారా వచ్చే ఫుడ్స్లో వెజిటేబుల్స్ మరియు ఆకుకూరలలో చాలా ఎక్కువ శాతం నీరు, తక్కువ భాగం పదార్థం ఉంటుంది. కాబట్టి వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలని, హోల్ గ్రెయిన్స్ మిల్లెట్స్లో తక్కువ నీరు ఉంటుంది కాబట్టి వీటికి తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలని దాని అర్థం. అలానే హై ప్రోటీన్ హై ఫ్యాట్ కలిగే నట్స్ అండ్ సీడ్స్ డ్రై ఫామ్లో, అలానే డ్రై ఫ్రూట్స్ కూడా డ్రై ఫామ్లో, అంటే వీటిలో నీటి శాతం తక్కువ కాబట్టి వీటిని ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టి తీసుకుంటే మంచిది. సాల్ట్ న్యాచురలే కదా, ఎందుకు అది బ్యాడ్ అని చాలామందికి సందేహం. సాల్ట్ న్యాచురల్ కాదు. న్యాచురల్ ఫుడ్స్ అంటే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ని ఎర్త్ నుంచి ప్లాంట్స్ ద్వారా అబ్జర్వ్ చేస్తూ ఇలా ఇవ్వడం. ఈ ఫుడ్స్ లిస్ట్ అంతా కూడా న్యాచురల్ ఫుడ్ లిస్ట్. సాల్ట్ మనకి ఎర్త్ నుంచి రాదు మరియు ప్లాంట్స్ నుంచి కూడా రాదు, కాబట్టి ఇది న్యాచురల్ కాదు. సాల్ట్ ఇది సోడియం మరియు క్లోరైడ్ అనే రెండు మినరల్స్ కాంబినేషన్. కానీ మన శరీరంలోని ప్రతి కణానికి కణం వెలుపల తక్కువ సోడియం మరియు కణం లోపల ఎక్కువ పొటాషియం అనేది అత్యంత అవసరం. ఇలా తక్కువ సోడియం మరియు ఎక్కువ పొటాషియం కణం లోపల ఉంటే శరీరంలోని కణాలు ప్రాపర్ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ మేనేజ్ చేస్తూ యాక్టివ్గా ఎనర్జీని ప్రొడ్యూస్ చేసుకోవాలి. కాబట్టి సోడియం మరియు పొటాషియంని ఎసెన్షియల్ మినరల్స్ అంటారు. ఇవి ఖచ్చితంగా మనకు అవసరం. కాబట్టి మనకు నేచర్ ఇచ్చే అన్ని ఫుడ్స్లో కూడా ఖచ్చితంగా సోడియం మరియు పొటాషియం ఉంటాయి. అంతేకాకుండా మనకు కావాల్సిన రేషియోలో ఈ ఫుడ్స్ అన్నీ కూడా తక్కువ సోడియం మరియు ఎక్కువ పొటాషియంతో వస్తాయి. మనకు ప్రతిరోజు కావాల్సిన సోడియం రిక్వైర్మెంట్ అప్రాక్సిమేట్గా ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ వరకు, అంటే that is equal to one small tablespoon of sea salt. మనకు కావాల్సిన ఈ సోడియం మనం ఎక్కువగా వెజిటేబుల్స్, ఆకుకూరలు, మనకి న్యాచురల్ ఫుడ్స్ అన్నీ వాడుకుంటుంటే వచ్చేస్తుంది. ఈవెన్ మనం వెజిటేబుల్స్ని కానీ ఆకుకూరలు కానీ కుక్ చేసినా కూడా దానిలో ఉండే సోడియం ఎవాపరేట్ అవ్వదు. కాబట్టి హెల్త్ మరియు టేస్ట్ రెండింటిని ఎంజాయ్ చేయాలంటే వీటిని ఎక్కువ చేస్తూ, సాల్ట్ టేస్ట్ కాబట్టి దీన్ని తక్కువ చేస్తూ చాలా చక్కటి హెల్త్ మరియు టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. సాల్ట్ యొక్క ప్రాపర్టీ మన నేచర్ ప్రాపర్టీకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఉంటుంది. మన nature property water rich property, అంటే ప్లాంట్స్ నుంచి వచ్చే ఈ ఫుడ్స్ అన్నీ వాటర్తో గ్రో అవుతాయి కాబట్టి వీటన్నింటిలో water ఉంటుంది. కానీ సాల్ట్లో water ఉండదు. అంతేకాకుండా సాల్ట్ తనతో పాటుగా వాటర్ని నిలిపేస్తుంది. ఒక గ్రామ్ షుగర్ తనతో పాటుగా త్రీ గ్రామ్స్ వాటర్ని నిలిపేస్తుంది. కానీ ఒక గ్రామ్ సోడియం తనతో పాటుగా డెబ్బై గ్రాముల వాటర్ని తనతో పాటుగా నిలిపేస్తుంది. సాల్ట్తో వచ్చే క్యాలరీస్ సున్నా అయినప్పటికీ మనం టేస్ట్ కోసం అవసరానికి మించి సాల్ట్ వాడుతుంటే కణం వెలుపల సోడియం డిపాజిట్స్ అవుతూ తనతో పాటుగా అన్నెసరీగా వాటర్ని నిలిపేస్తుంది. కాబట్టి ఎక్సెస్ సాల్ట్ వలన water రిటర్న్ అవుతూ మనం వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాం. కాబట్టి సాల్ట్ని చాలా మటుకు తక్కువ చేస్తూ ఎక్కువ వెజిటేబుల్స్ మరియు లీఫ్ వెజిటేబుల్స్ వాడుకుంటుంటే చాలా చక్కటి హెల్త్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా మన నేచర్ ప్రాపర్టీ అయిన వాటర్ రిచ్ ప్రాపర్టీ మన రెగ్యులర్ డైట్లో కూడా, అంటే మన ప్లేట్లో ఎక్కువ భాగం waterrichfoods, vegetables, ఆకుకూరలకు ప్రిఫరెన్స్ ఇస్తూ మిగతా భాగం కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ మరియు ఫ్యాట్స్కి ప్రిఫరెన్స్ ఇస్తూ చాలా చక్కటి హెల్త్ని మరియు టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ మా రెసిపీ వెజిటేబుల్ మరియు సీడ్స్తో చేసిన recipe all in one curry ఒకటి లేదా రెండు మల్టీగ్రెయిన్ చపాతీస్తో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో మీ పేరెంట్స్ని కానీ మీ గ్రాండ్ పేరెంట్స్ని కానీ మా తాత చెప్పినట్టుగా మన పూర్వీకులు ఎక్కువ కూరలు మరియు ఆకుకూరలు, తక్కువ అన్నం తినేవారా అని. వాళ్ళు నిజంగానే నిజమంటే మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.